హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Illu Vantillu. ఈరోజు మన వీడియోలో చిక్కుడుకాయ టమాటా కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇక్కడ నేను పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నానండి. చిక్కుడుకాయల్లో ఒక్కొక్కసారి లోపల పురుగులు ఉంటాయి కదండి, ఇలా శుభ్రం చేసుకుని సగానికి కట్ చేసుకున్నాను. చిక్కుడుకాయలు మునిగే వరకు వాటర్ పోసుకుని ఉడకబెట్టుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు, నాలుగు టమాటాలు కూడా తీసుకుని సన్నగా కట్ చేసుకోవాలి. తాలింపుకు రెండు రెమ్మల కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర. ముక్క అనేది మెత్తబడే వరకు ఉడకబెట్టుకోవాలండి, మరీ మెత్తగా కాదు. ఈ విధంగా ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. నాలుగు ఎండుమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకొని కరివేపాకు కూడా వేసుకోవాలి. అంతా కలుపుకున్నాక మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు స్పూన్లు కల్లుప్పు వేసుకున్నాను. పావు స్పూన్ పసుపు కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా కలుపుకున్నాక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అంతా కలుపుకున్నాక ప్లేట్ పెట్టుకుని ఈ ఉల్లిపాయ ముక్కలు అనేది లైట్గా ఎరుపు రంగు వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్నాక అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ టమాటా ముక్కల నుంచి వచ్చిన వాటర్తో పూర్తిగా మగ్గనివ్వాలి. ప్లేట్ పెట్టుకుని మధ్య మధ్యన కలుపుకుంటూ ఉండాలి. అంతా కలిపినాక టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు స్పూన్లు కారం వేసుకున్నాను. కారం వేసుకున్నాక అంతా ఒకసారి కలిపి ప్లేట్ పెట్టుకోవాలి. ఈ విధంగా టమాటా ముక్కల నుంచి వచ్చిన వాటర్ అంతా అయిపోయిన తర్వాత అర గ్లాస్ వాటర్ పోసుకుని అంతా ఒకసారి కలుపుకొని ప్లేట్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఉడకపెట్టుకున్న చిక్కుడుకాయలను కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి.
ప్లేట్ పెట్టుకుని కర్రీ అంతా దగ్గరికి వచ్చే వరకు మనం మగ్గనివ్వాలి. కూర ఇలా దగ్గర పడుతున్నప్పుడు ఇందులో మనం అర స్పూన్ ధనియాలు, జీలకర్ర పొడి వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్నాక అంతా ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ చిక్కుడుకాయ టమాటా కూర. వేడి అన్నంలో అయితే చాలా బాగుంటుంది, చపాతీలకు కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.